నమస్తే అండి. రఘురామకృష్ణంరాజు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీగా పోటీ చేసి గెలిచారు. అలాగే వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత ఆ ప్రభుత్వానికి మొట్టమొదటి బాధితుడిని నేనే అనేటటువంటి విషయాన్ని చెబుతూ వచ్చారు ఆయన. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలాగే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన స్టేట్మెంట్స్ ఇవ్వడం, అలాగే ప్రభుత్వాన్ని విమర్శించడం, ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఆధారంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ని దూరం పెడుతూ వచ్చింది. ఆయనపై అనర్హత వేటు వేయాలంటూ స్పీకర్కి కూడా కంప్లైంట్ చేసింది. అయితే పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. అలాగే 5 ఏళ్ల పాటు ఎంపీగా కొనసాగుతూ వచ్చాడు ఆయన. ఆ తర్వాత కేసులు, సిఐడి కేసులని నమోదు చేశారు. భౌతికంగా ఆయన పైన దాడులు చేశారన్న సంఘటనలు ఉన్నాయని, దానికి ఆధారాలు తనపై ఉన్న గాయాలని, ఆ గాయాలను కూడా చూపించారు. ఆయన ప్రభుత్వం పైన, ప్రభుత్వ విధానాలపైన కంటిన్యూగా మీడియా ముఖంగా రచ్చబండ పేరుతో మాట్లాడుతూ వచ్చాడు. ఆయన ప్రభుత్వాన్ని విమర్శించాడు. గడిచిన 5 ఏళ్లలో అత్యధికంగా జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేసేవారు ఎవరైనా ఉన్నారు అని అంటే రఘురామకృష్ణంరాజు అని చెప్పాలి. అటువంటి రఘురామకృష్ణంరాజు గడిచిన ఎన్నికలలో బీజేపీ నుంచి ఎంపీగా పోటీ చేయదలుచుకుంటే అక్కడ అవకాశం రాలేదు. టీడీపీలో చేరి ఉండి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఆయన్ని స్పీకర్ను చేస్తారని వినిపించింది, కానీ దక్కలేదు. మరి మంత్రిగా పోతున్నారు అని కూడా ప్రచారం జరిగింది, కానీ అది కూడా అవకాశం రాలేదు. ఆయన ఈరోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించే సందర్భంలో సభకు వచ్చినటువంటి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని స్వయంగా వెళ్ళి కలిశారు. షేక్ హ్యాండ్ ఇచ్చారు, చేతులు కలిసి మాట్లాడుకున్నారు. ఆయన చెవిలో ఏదో మాట్లాడాడు. ఈయన ఏం మాట్లాడారు అన్నదానిపై ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ సాగుతుంది. ఎందుకంటే గడిచిన 4 ఏళ్ళు 5 ఏళ్లలో ఉప్పు నిప్పుగా ఉన్నారు. అయితే ప్రభుత్వం పైన విమర్శలు గుప్పించాడు ఈయన. ప్రభుత్వం నుంచి కేసులు, సిఐడి కేసులని ఇట్లాగా భౌతికంగా ఇబ్బంది పెట్టారని ఇట్లాంటి అన్నీ కూడా ఉన్నటువంటి సందర్భంలో అటువంటి రఘురామకృష్ణంరాజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కలవడము, ఏదో సలహా చెప్పి రావడము చర్చనీయాంశంగా మారింది ఇప్పుడు. అయితే మీడియాలో వచ్చిన ప్రకారము, ఆయన చెప్పిన దాని ప్రకారము ప్రతిరోజు అసెంబ్లీకి రావాలని కోరినట్లు రఘురామకృష్ణరాజు అయితే చెప్తున్నాడు. అయితే ప్రతిపక్షం ఉండాల్సిన అవసరం ఉంది, ప్రతిరోజు అసెంబ్లీకి రండి అని జగన్మోహన్ రెడ్డిని కోరానని ఆయన చెబుతున్నారు. అంతేకాదు, అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్కి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రిక్వెస్ట్ చేశానంటూ, ఏంటా విజ్ఞప్తి అంటే సభలో జగన్మోహన్ రెడ్డి పక్కనే నాకు సీటు కేటాయించాలి అని చెప్పారంట. జగన్మోహన్ రెడ్డి పక్కనే సీటు కేటాయించాలని అధికార పార్టీకి సంబంధించినటువంటి సభ్యుడు కోరడము, సీటు కేటాయించడము కేటాయించకపోవడం సాధ్యమా కాదా అన్నది పక్కన పెడితే రఘురామకృష్ణరాజు వ్యూహంలో జగన్మోహన్ రెడ్డి గారిని మరింత టీజ్ చేయడానికి అడిగారా, దీనిలో భాగంగానే నేను గెలిచాను, నువ్వు ఓడిపోయావు అని మరింత ఎక్కువగా టీజ్ చేయడం కోసం ఇలా మాట్లాడారా? దీనిపైన అయితే ఇప్పుడు చర్చ ఎక్కువగా జరుగుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అలాగే రఘురామకృష్ణరాజు గారికి సంబంధించినటువంటి ఇక నుంచి ఈ 4-5 ఏళ్లలో సభలో వాళ్ళు వ్యవహరించే తీరు, వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి సంబంధాలు ఈ 4-5 ఏళ్లలో, రాబోయే 4-5 ఏళ్లలో ఎలా ఉంటుందో చూడాలి మరి.